టీపీసీసీ నూతన చీఫ్ గా Mahesh Kumar గౌడ్ ఇవాళ గాంధీ భవన్ లో బాధ్యతలు స్వీకరిస్తారు. ఇప్పటి వరకు టీపీసీసీ చీఫ్ గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆయన బాధ్యతలు స్వీకరిస్తారు. అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించనున్నారు. ఆ తర్వాత గాంధీ భవన్ కు భారీ ర్యాలీగా వెళ్తారు. మధ్యాహ్నం గాంధీ భవన్ కు చేరుకోనున్న Mahesh Kumar గౌడ్ ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా టీపీసీసీ చీఫ్ బాధ్యతలు స్వీకరిస్తారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొంటారు. బాధ్యతల స్వీకరణ తర్వాత ఇందిరాభవన్ ముందు సభ జరుగుతుంది. టీపీసీసీ నూతన చీఫ్ గా Mahesh Kumar గౌడ్ ఇవాళ గాంధీ భవన్ లో బాధ్యతలు స్వీకరించనున్నారు. వివరాలు మనకు ప్రేమ్ కుమార్ అందిస్తారు. ప్రేమ్ కుమార్,
జ్యోత్స్న, మరికొద్ది సేపట్లోనే టీపీసీసీ చీఫ్గా ఆ బాధ్యతలు తీసుకొని ఉన్నారు Mahesh Kumar గౌడ్. ప్రస్తుతం మనం అయితే ఆ గాంధీ భవన్లో ఉన్నాం. గాంధీ భవన్ ఈ పదవి బాధ్యతల స్వీకరణకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ దాదాపుగా పూర్తయ్యాయి. ఇక ఆ ముఖ్యంగా ఈ దా ఈ పదవి బాధ్యతల స్వీకరణకు సంబంధించి Mahesh Kumar గౌడ్ మొదటగా తాను ఎన్ఎస్యుఐ నుంచి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నారు. ఎన్ఎస్యుఐగా, ఆ తర్వాత జిల్లా బాధ్యతలు, జిల్లా బాధ్యతల తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి పదవులన్నింటిలో కూడా ఒక్కొక్క మెట్టుగా ఎక్కుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు టీపీసీసీ చీఫ్గా బాధ్యతలకు సంబంధించి బాధ్యతలు బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఇక ఆ హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత గన్ పార్క్కు చేరుకుంటారు. గన్ పార్క్ నుంచి ర్యాలీగా గన్ పార్క్ నుంచి ర్యాలీగా గాంధీ భవన్కు వస్తారు. గాంధీ భవన్కు వచ్చిన తర్వాత ఆ మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. మొదట గాంధీ భవన్ లో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి పూలమాలేసి నివాళి అర్పించిన తర్వాత అక్కడ నేరుగా కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్, దాంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి, మాజీ పీసీసీ చీఫ్ చేతు చేతుల మీదుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వెనుక గాంధీ భవన్ వెనుకున్నటువంటి ఇందిరా భవన్ ముందు బహిరంగ సభ ఉండబోతుంది. దీనికి కేవలం కొంత స్పేస్ తక్కువగా ఉండడంతో ముఖ్యులను మాత్రమే, అటు ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నేతలందరినీ కూడా ఆ పిలవడం జరిగింది. దీనికి సంబంధించి విఐపి, విపిఐపీలకు సంబంధించి వారంతా కూడా అటు కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఇన్ఛార్జీలు వీరంతా రానున్నారు. ఇంకా ఆ రాష్ట్రాల ఐదు రాష్ట్రాల ఎన్నికల దృష్ట్యా ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరు కూడా అందుబాటులోకి ఉండకపోవడంతో ఈ పదవి బాధ్యతల స్వీకరణకు సంబంధించి వారు రాలేకపోతున్నారు జ్యోత్స్న. దీనికి సంబంధించి సీఎం దాంతో పాటుగా ఇన్ఛార్జ్ మంత్రులందరూ కూడా రాబోతున్నారు కాబట్టి గాంధీ భవన్ చుట్టూ భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు ఆ జ్యోత్స్న. ఈ కార్యక్రమం అంతా కూడా పన్నెండు గంటల నుంచి దాదాపు రెండున్నర గంటల వరకు పదవి బాధ్యతల స్వీకరణతో పాటుగా భారీ ఏదైతే గాంధీ భవన్లో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ కూడా దాదాపు రెండున్నర గంటల వరకు, మొత్తం రెండున్నర గంటల పాటు ఈ ఈ కార్యక్రమం అంతా కూడా జరగబోతుంది. ముఖ్యంగా Mahesh Kumar గౌడ్కు సంబంధించి కనుక మనం చూసుకుంటే ఒకవైపు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఇప్పుడు నాలుగో పిసిసి చీఫ్గా తాను బాధ్యతలు తీసుకోబోతున్నారు. మొదట పొన్నాల లక్ష్మయ్య, పొన్నాల లక్ష్మయ్య తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి తర్వాత Mahesh Kumar గౌడ్ తా పిసిసి చీఫ్గా బాధ్యతలు తీసుకుంటున్నారు. పదేండ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది, అధికారంలోకి రాలేకపోయింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పిసిసి చీఫ్గా ఇటు రేవంత్ రెడ్డి సీఎంగా రెండు బాధ్యతలు నిర్వహించడం కొంత కష్టతరంగా మారడంతో రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ రేవంత్ రెడ్డి సీఎంగా ఉండడంతో బీసీలకు కొంత ఆ పదవులకు వైపు ఇవ్వాలని చెప్పి పార్టీ భావించింది. దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే Mahesh Kumar గౌడ్ను టీపీసీసీ చీఫ్గా నియామకం చేసింది ఏఐసిసి. ఇక ఇప్పటికీ పార్టీ పదేండ్ల పాటు అధికారంలోకి లేకపోవడంతో దాదాపు కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా ఒక్కొక్కరుగా ఇటు బీజేపీ, బీఆర్ఎస్ లోకి పార్టీలోకి మారడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు పార్టీ నిర్మాణంపై ఎక్కువ దృష్టి పెట్టడం కోసమే దాదాపు ముప్పై ఐదేండ్ల పాటు పార్టీకి సేవలు అందించిన Mahesh Kumar గౌడ్కి పార్టీ స్ట్రక్చర్ మొత్తం తెలుసు కాబట్టి ఒకవైపు పార్టీ బలోపేతంతో పాటు నిర్మాణానికి కూడా మరొక పదేండ్ల పాటు బలంగా ఉండేటట్టు నిర్మాణం చేసే విధంగా కూడా తాను చేయగలుగుతాడు కాబట్టి ఆ ఈ పిసిసి చీఫ్గా Mahesh Kumar గౌడ్ నియామకం జరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. మరొక వైపు అసెంబ్లీ ఎలక్షన్సే కాదు, పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత రాష్ట్రానికి ఇటు పార్టీకి రెండింటికి కూడా ఉపయోగపడే విధంగా, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేది దాదాపు పన్నెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్లో ఉండబోతుంది కాబట్టి పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టడంతో పాటుగా పార్టీ బలోపేతానికి కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటు స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మరొక వైపు జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. మరొక వైపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే స్థాయిలో, దాంతోపాటుగా అర్బన్ లాంటి ప్రాంతాల్లో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ సీట్లు కోల్పోయింది. కాబట్టి ఈ రెండింటిపై ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పి భావిస్తుంది. దాంట్లో భాగంగా నిజామాబాద్ ఆ నిజామాబాద్ నుంచి Mahesh Kumar గౌడ్ ఉన్నాడు కాబట్టి కొంత రూరల్ కు సంబంధించినటువంటి వాటిపై ఎక్కువ అవగాహన ఉంటుంది కాబట్టి తనకు అవకాశం ఇవ్వడం, మరొక వైపు పార్టీ నిర్మాణం బలోపేతం, దాంతోపాటుగా స్థానిక సంస్థల ఎన్నికలు, ఇటు జిహెచ్ఎంసీ ఎన్నికలు, వీటన్నిటిని కూడా.
Right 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 Prem Kumar.